B రాయలేదు. A B రా. ఇది పెట్టిత్తి, పెట్టిత్తా, పెట్టిత్తా. అయ్యో. A B.
చిన్నోడా, హాయ్ చెప్పు.
Hi friends, welcome to channel.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పురా మిట్టు, చెప్పు, హాయ్ చెప్పు. హాయ్, హాయ్, హాయ్ చెప్పు. ఆమె పలక పడితే ఈమె పలక కావాలి ఖచ్చితంగా. చిన్ను, నీ పేరు రాయిరా. నీ పేరు రాయి.
నా పేరా? ADHY.
నీ పేరు రాసి చూపెట్టు. ఏ పిల్లగా, నీ పేరు రాయి నువ్వు. నీ పేరు రాయి, రాయి. A for
Y. అమ్మ, నా పేరు రాసిన.
ఓ, ఆమె పేరు ADHY. ఏది మళ్ళా? ఏ ఏ రాయవా? Good girl. చిన్నోట్ల పెట్టద్దు ఊకే. నువ్వు రాయి, నీ పేరు రాయి.
ఇదే మీకు రాయలేదు.
చిన్ను, నీ పేరు రాయి. సహస్ర.
సహస్ర రాయ్.
నీ పేరు ఏం పేరు?
గార గార గీటు గీటు రాయ్.
ఇగో చిన్ను, నీ పేరు ఏం పేరు? అబ్బా, అల్లం బెల్లం కాస్ కీస్ కటి.
అమ్మ.
మరి నీ పేరు చెప్పు.
ఆ?
చెల్లమ్మ పేరు. నీ పేరు ఏం పేరు?
నీ పేరేం పేరు? చాచా. చాచా రాయ్. చాచా రాయ్.
సహస్ర. సహస్ర.
చాచా పెట్టిత్తి.
చిన్ను, నీ పేరు ఏం పేరు?
ఇగో గిట్ల పెట్టిత్తా, ఇగో గిట్ల పెట్టిత్తా.
ఇగో చిన్ను, గిట్ల ఆడు. ఇగో ఆకు పాకు తమలపాకను పెట్టు.
ఇది
ఆడు, ఆట ఆడు.
పెట్టి.
ఆడు.
అల్లం బెల్లం కాస్ కీస్ కట్. ఆకు పక్కనదా? ఇదే గిది పెట్టిత్తా, గిది పెట్టిత్తా.
ఓకే, బాయ్ చెప్పుర్రి.
బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.